గ్రేటర్ విశాఖలో కూటమి ఓవర్ కాన్ఫిడెన్స్ కు బ్రేకులు పడ్డాయి. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో భారీగా క్రాస్ ఓటింగ్ కు పాల్పడ్డారు కార్పొరేటర్లు. సంఖ్యాబలం లేకపోయినా వైసీపీ ఒక స్థానం గెలుచుకోగలిగింది. క్యాంపు పెట్టిన టీడీపీకి మాత్రం ఎదురుదెబ్బ తగిలినట్లయింది.
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మీద తన పట్టు సడలిపోలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరూపించుకుంది. నాటకీయ పరిణామాల మధ్య జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఒక స్థానం కైవసం చేసుకుంది. సంఖ్యాబలం ఆధారంగా ధీమా ప్రదర్శించిన టీడీపీకి గట్టి షాక్ తగిలినట్లయింది. పది స్థానాల కోసం జరిగిన పోటీలో కూటమి స్వీప్ చేయాల్సి ఉంది. కానీ వైసీపీ కార్పొరేటర్ పద్మావతి యాభై ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక్కడ కూటమికి అరవై మూడు, వైసీపీ ముప్పై రెండు, సిపిఐ సిపిఎంకు ఇద్దరేసి సభ్యులు ఉన్నారు. అయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు దూరమని సిపిఐ జనసేన సభ్యులు ప్రకటించారు. నలభై నాలుగు ఓట్లు సాధించిన వాళ్లకే స్టాండింగ్ కమిటీ దక్కుతుంది. ఈ లెక్కన కూటమి విజయం నల్లేరు మీద నడకే కావాల్సి ఉండగా సీన్ రివర్స్ అయింది. కార్పొరేటర్ పద్మారెడ్డి అనూహ్యంగా యాభై ఓట్ల ఆధిక్యత సాధించారు. భారీగా క్రాస్ ఓటింగ్ జరగ్గా వైసీపీకి కూటమి కార్పొరేటర్లు ఓటు వేయడం ప్రభుత్వం దృష్టిలో పడింది.
వాళ్ళు ఉపయోగించుకొని సీక్రెట్ ఓటింగ్ ద్వారా జరిగింది. దీంట్లో సభ్యులు ఎక్కువ ఉండడు, మనోభావాలు పెట్టి ఆ వ్యక్తులు పెట్టి ఓటింగ్ జరుగుతుంది. దాంట్లో తొమ్మిది మంది జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులుగా తొమ్మిది మంది గెలవడం జరిగింది. పది మంది నామినేషన్ వేస్తే ఒక అభ్యర్థి ఓటమి పాలు అవడం కూడా జరిగింది. మేము ఒప్పుకుంటాం, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ లాగా మేము తప్పు చెప్పం, తప్పు మాట్లాడం.
మరోవైపు జనసేనకు పద్నాలుగు మంది కార్పొరేటర్లున్నారు. స్టాండింగ్ కమిటీలో మూడు స్థానాలకు పోటీ చేసే అవకాశం కోసం ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలించలేదు. ఈ నేపథ్యంలో భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లు భావిస్తున్నారు. ఎన్నికను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు జనసేన కార్పొరేటర్లు.
ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఈ ఎలక్షన్ని క్యాన్సిల్ చేయండి, ఈ ప్రొసీజర్ కరెక్ట్గా లేదు, సీక్రెట్ బ్యాలెట్ సిస్టమ్కి వైలేట్ చేస్తుంది, ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్కి వైలేట్ చేస్తుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయితే ఆయనకి ఒక లెటర్ రాసి ఇమీడియట్గా ఈ ఎలక్షన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ నిర్వహించండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. దానికి ఆయన ఈ లెటర్కి ఒక అక్నాలెడ్జ్మెంట్, నాకు ఇది అందింది, మా పై అధికారులు నేను చూపిస్తానని చెప్పేసి ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా నాకు ఇచ్చారు.
మొత్తానికి జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ అనూహ్యంగా ఓ స్థానం చేజిక్కించుకుంది.